ఒక జోక్గా చెప్పాలి, నేను స్టాన్ఫర్డ్లో చదివేటప్పుడు స్టాన్ఫర్డ్లో ఎంబీఏ చేశాను. అక్కడ ఆర్జే మిల్లర్స్ అని ఉంటారు. Top 3% of the class వాళ్ళని ఆర్జే మిల్లర్స్ అంటారు. సో మేము అందరం నవ్వుకునే వాళ్ళం, "We are friends of RJ Millers" అని. అట్లా ఈరోజు I'm friends of Shining Stars. మీరు బాగా చదివారు, బాగా కష్టపడ్డారు. ఒక పట్టుదల, ఒక కమిట్మెంట్తో ఈరోజు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి, మీ మెరిట్ ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టింది. మిమ్మల్ని అందరం చూసిన తర్వాత సమాజంలో ఉన్న తల్లిదండ్రులకి ప్రభుత్వ విద్య పైన నమ్మకం పెరుగుతుంది. నేను ఎంత మాట్లాడినా, శాసనసభలో నేను ఎంత మాట్లాడినా, results will speak. నేను అదే అధికారులు చెప్తా, అవుట్పుట్లు కాదు, ఎన్ని గంటలు చదువు చెప్పాం కాదు, ఎన్ని సార్లు వచ్చారు కాదు, నాకు అవుట్కమ్ రిజల్ట్స్లో మనం చూపించాలి సమాజానికి. ఒక్క నంబర్ పైన మనల్ని మెజర్ చేస్తారని పదే పదే చెప్పాడు. ఈ రోజు మీరు ప్రభుత్వ విద్య పైన నమ్మకం పెంచిన వాళ్ళు అవుతారు. నిజంగానే I'm very proud of you. You are the brand ambassadors of Andhra Pradesh. వచ్చే సంవత్సరం నుంచి ప్రైవేట్ సంస్థలతో ధీటుగా మేము కూడా యాడ్లు ఇవ్వబోతున్నాం. మీరు యాడ్లు చూస్తారు కదా, రిజల్ట్స్ వచ్చిన తర్వాత 1, 2, 3, 4, 4, 5 అన్నట్టు యాడ్లు ఇస్తారే, వాళ్ళతో ధీటుగా మేము కూడా ఇద్దాం. నెక్స్ట్ ఇయర్ నుంచి క్వాలిటీ తీసుకొద్దాం అనే లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుంది.